N T Ramarao నిజానికి ఒక నటుడుగా కంటే కూడా నాకు దర్శకుడుగా చాలా ఇష్టమైన. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆయన అమర గాయకుడు, అజరామర గాయకుడు అని ఆయన అంటారు. నిజానికి గాయకుడి కంటే కూడా ఆయన సంగీత దర్శకుడిగా చాలా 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 గొప్ప మ్యూజిక్ ఇచ్చిండ్రు. ఆయన పాటల బరువులో ఆయన సంగీత దర్శకుడుగా అనేది కనుమరుగైపోయాడు. అట్లా ఎన్టీ రామారావు కూడా గొప్ప దర్శకుడు, చాలా దార్శనిక దర్శకుడు, ముందు చూపున్నవాడు. ఆయన ఎంత ప్రాచీనుడో, ఎంత సాంప్రదాయవాదో అంత అధునాతనుడు. అన్ని భావజాలాలకు, అన్ని భావధారలకు ఆయన గౌరవం ఇచ్చేవాడు. కాబట్టే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరు అనని మాట నక్సలైట్లే నిజమైన దేశభక్తులు అనగలిగాడు ఆయన. ఆయన ఎప్పుడో అరవైలలో సీతా కళ్యాణం సినిమా తీసిండు ఆయన దర్శకుడిగా. రావణుడు, కీచకుడు, సుయోధనుడు లాంటి ప్రతినాయక పాత్రల్ని ఆయన చేసి మెప్పించడానికి కారణం ఆయన హావభావాలు, ఆయన ఆహార్యము, భాష మీద ఆయన ప్రీతి, పట్టు మాత్రమే కాదు, ఆ పాత్రలలో కూడా వాళ్ళ కోణాన్ని ఆవిష్కరించగలగడం, ఆ పాత్రల యొక్క మనస్తత్వాన్ని తెలుసుకోవడం. ఉదాహరణకి రావణ బ్రహ్మ గొప్ప శివభక్తుడు, వీణ కనిపెట్టినవాడు, శివస్తోత్రం రాసినవాడు. అట్లాంటి రావణ బ్రహ్మని హీరోగా పెట్టి, అదేదో సంచలనం కోసం కాదు, ఆయన నమ్మి రావణ బ్రహ్మ అని ప్రజెంట్ చేద్దాం అనుకుని ఆయన సీతా కళ్యాణం కావచ్చు, శ్రీరామ పట్టాభిషేకం కావచ్చు, గొప్పగా రావణ బ్రహ్మని, లంకని, మండోదరిని చాలా గొప్పగా ప్రజెంట్ చేశారు ఎన్టీ రామారావు.
తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి అనే తెలుగు సామెత మనకుంది. ఆ మహాభారతాన్ని ఎన్టీఆర్ సంప్రదాయ భావనకు భిన్నంగా తెరకెక్కించారు. అదే దానవీర శూరకర్ణ. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో వచ్చిన ఈ చిత్రానికి స్వయంగా కథ, స్క్రీన్ ప్లేను అందిస్తూ మూడు పాత్రల్లో నటిస్తూ దర్శకత్వం వహించడమే కాక ఆ సినిమాను సొంతంగా నిర్మించారు ఎన్టీఆర్. తెలుగు సినిమా చరిత్రలో అదొక భూకంపం, ఒక సునామీ, ఒక సువర్ణాధ్యాయం. పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చిన లవకుశ తరువాత కోటి రూపాయలు వసూలు చేసిన రెండవ తెలుగు చిత్రం ఇదే. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రీ రిలీజ్ చేస్తే మళ్లీ కోటి రూపాయలకు పైగా వసూళ్లు సాధించింది. ఈ సినిమా అంత గొప్ప విజయాన్ని ఎలా సాధించింది? దాంట్లో అంతటి మహత్తర విషయాలు ఏమున్నాయి? తరతరాలుగా, యుగయుగాలుగా దుష్ట చతుష్టయంగా నిందలు పడ్డ నలుగురు దుష్టుల్లో ఇద్దరికి సంబంధించి ఎవ్వరూ ఊహించని కొత్త కోణాలను ఈ సినిమాలో ఆవిష్కరించారు ఎన్టీఆర్. అది కూడా సుయోధనుడిగా, కర్ణుడిగా, కృష్ణుడిగా తనదైన మహాద్భుత నటనతో. ఇంతకు ఆ ఇద్దరు దుష్టులు ఎవరు? ఒకరు సుయోధన సార్వభౌముడు, మరొకరు కర్ణుడు. ఒకరు చక్రవర్తి, మరొకరు రథాన్ని నడిపే ఒక సాధారణ వ్యక్తి కొడుకు. ఆ ఇద్దరూ ఒకరికోసం ఒకరు ప్రాణాలు సైతం అర్పించుకోవడానికి సిద్ధపడే స్నేహితులు ఎలా అయ్యారు? వారి పరిచయమే ఒక అద్భుత ఘట్టం. కురుపాండవ రాకుమారులు ద్రోణుడి వద్ద నేర్చుకున్న ఆయుధ నైపుణ్యానికి సంబంధించిన పరీక్ష జరుగుతూ ఉంటుంది. విలువిద్యలో అర్జునుడి నైపుణ్య ప్రదర్శన ముగుస్తుంది. అర్జునుడితో పోటీపడే విలుకాడెవ్వడూ లేడని ద్రోణుడు సగర్వంగా ప్రకటిస్తాడు. కాని అక్కడున్న జనంలోంచి నేనున్నాను అంటూ ఒక గొంతు వినిపిస్తుంది. ఆ గొంతు కర్ణుడిది. ప్రియశిష్యుడితో పోటీ పడడానికొచ్చిన ఆ వ్యక్తిని చూసిన ద్రోణుడు నీ కులమేది అని అడుగుతాడు. తాను సూతుడనని, తనది సూతకులమని చెబుతాడు. అనగా శూద్రకులం. అంతే, సూతకులం వ్యక్తికి క్షత్రియులైన రాకుమారులతో పోటీపడే అర్హత లేదని చెప్పి కర్ణుడిని అనర్హుడిగా తేల్చేస్తాడు ద్రోణుడు. ఇదంతా చూస్తున్న సుయోధనుడు ద్రోణుడితో సంవాదానికి దిగుతాడు. ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, అనగా ఇది వీరుల పరీక్ష, కుల పరీక్ష కాదుగదా అని నిలదీస్తాడు. ఇది కులపరీక్షయే అయితే నీ తండ్రి భరద్వాజుడి జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవమెట్టిది, మట్టికుండలో పుట్టితివిగదయ్యా, మరి నీది ఏ కులము అని పిడుగుల్లాంటి ప్రశ్నలడుగుతాడు. తమ కురువంశ చరిత్రను చెప్పి అవసరాలను బట్టి కులసంకరమైన తమ వంశం ఏనాడో కులహీనమైనది అని నిరూపిస్తాడు. అటువంటప్పుడు కులము కులము అనే వ్యర్థవాదనలెందుకు అని ఈసడిస్తాడు. ఆచార్యదేవ ఏమంటివేమంటివి అంటూ ప్రారంభమయ్యే ఈ డైలాగు అజరామరం. తెలుగు సినిమా ఉన్నంతకాలం నిలిచి ఉండే డైలాగిది.
అస్మత్పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్యయగు గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పింతువేమయ్యా? మా వంశమునకు మూలపురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యయగు ఊర్వశీపుత్రుడు కాడా? ఆతడు పంచమజాతి కన్యయగు అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలంగానే యందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడుచు మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికయందు మా తండ్రిని, మా పిన పితామహి అంబాలికయందు మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసియందు ధర్మ నిర్మాణజనుడగు మీచే కీర్తింపబడుచున్న విదురదేవుని కనలేదా? సందర్భావసరములను బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదమెందులకు? దానవీర శూరకర్ణ అసలు తెలుగు చిత్ర పరిశ్రమను ఒక ఊపు ఊపిన సినిమా అది. ఆ రోజుల్లో కోటి రూపాయలు వసూలు చేసిన సినిమా అది. లవకుశ తర్వాత ఆ రికార్డు సొంతం చేసుకున్న సినిమా అది.